నెలకు పదహైదు వేలు ఇచ్చిన మా నాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తా అధ్యక్ష. ఎంతోమంది మధ్య ఎంతోమంది ఒక నిమిషం, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇటువంటి పథకాలు పెట్టాలి, పేద విద్యార్థులకు సాయం చేయాలనేసి ఎక్కడ రాలేదు అధ్యక్ష. కానీ మా నాయకుడికి వచ్చింది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పేరు మార్చుకొని తల్లికి వందనం అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పేసి ఈ రోజు చాలా మంది కొరత పెట్టింది మనకందరికి తెలిసింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారికి తమరి ద్వారా నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎనభై ఏడు లక్షల నాలుగు నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారని చెప్పినప్పుడు, కానీ ఇందాక గౌరవ మంత్రి గారు అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మందికి ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. అదొకటి క్లారిఫికేషన్ చెప్పవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గవర్నమెంట్ వెబ్సైట్లోని అధ్యక్ష అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మందికే ఇచ్చాము, ఇంకా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మందికి ఇవ్వలేదని చెప్పి కూడా వాళ్ళు మెన్షన్ చేశారు అధ్యక్ష. వీళ్ళకి ఎందుకు వీళ్ళకి ఇంకా ఎందుకు ఇవ్వలేదనేసి గౌరవ మంత్రి గారు తమ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఒక నిమిషం అధ్యక్ష, వీళ్ళ ప్రభుత్వం చేపట్టిన తర్వాత మొదటి సంవత్సరం తల్లికి వందనం కార్యక్రమం పోయింది అధ్యక్ష.
Please please
ఇప్పుడు రెండో సంవత్సరం వచ్చిన తర్వాత ఇక్కడ సుమారుగా మూడు లక్షల మంది విద్యార్థులకు ఇక్కడ తల్లికి వందనం ఇవ్వలేదు అధ్యక్ష. దాంతోపాటు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తామని చెప్పిన మంత్రి గారు ఈ రోజు చాలా మంది పిల్లలకు కేవలం ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పడిన దాఖలాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి దాని గురించి ఏమైనా ప్రికాషన్స్ తీసుకున్నారనేసి గౌరవ మంత్రి గారిని తమ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, ఇజ్రాయెల్ గారు స్కూల్కి వెళ్ళి అమ్మ ఒడి వచ్చిందా అంటే రాలేదన్నారు అధ్యక్ష. అమ్మఒడి కాదు అధ్యక్ష, అది తల్లికి వందనం. తల్లికి వందనం అడుగుంటే కరెక్ట్గా చెప్పేవారు. రెండోది, అమ్మఒడి రాలేదన్నారు. అదే అంటున్నా, రాలేదనింది అమ్మఒడి, రాలేదనింది అమ్మఒడి. మనం ఇచ్చేదేమో మీరు మాట్లాడతారంటే నేను కూర్చుంటాను, no problem.
please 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 చెప్పండి మంత్రి గారు.
మీరు మాట్లాడదలుచుకుంటే ఒక్క నిమిషం సార్,
చైర్తో మాట్లాడండి సార్, వాళ్ళకెందుకు సంబంధం సార్?
నో వాళ్ళు మాట్లాడదలుచుకుంటే మీతోనే మాట్లాడుతున్నాను సార్, నేను చైర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను సార్.
చైర్తో మా చెప్పండి సార్.
మాకు ఏ రూల్ పెట్టారో అటు కూడా అదే రూల్ పెడితే బాగుంటుంది సార్.
అందరికీ అదే రూల్.
వాళ్ళు నన్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మీరు కూడా అదే రూల్ పెట్టండి సార్ వాళ్ళకి, దయచేసి సార్.
మేము చై ఎవరు ఎవరి గురించి మాట్లాడినా చైర్ను చైర్ను ఉద్దేశించి మాట్లాడండి సార్.
కరెక్ట్ సార్. వాళ్ళు సైడ్ కమెంట్లు పాస్ చేసినప్పుడు నన్ను పూర్తి చేయనప్పుడు నన్ను పూర్తి చేయనిచ్చినప్పుడు నేను మాట్లాడే హక్కు నాకు ఉంది కదా అధ్యక్ష.
చేయండి చేయండి.
గౌరవ సభ్యులు ఏమన్నారు, పాఠశాలలకు వెళ్ళాను, అక్కడ అమ్మ ఒడి ఎంతమందికి వస్తుందని అడిగారంట. ఆ ఆ ప్రోగ్రామే లేదు ఇప్పుడు. తల్లికి వందనం ఆబ్వియస్లీ అక్కడ రాలేదని అంటారు. ముందర తెలుసుకోమని చెప్పమని నేను కోరుతున్నాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు ఇద్దరు మాట్లాడారు అధ్యక్ష. ఒకరు రమేష్ గారు మాట్లాడారు, ఇంకోటి ఇజ్రాయల్ గారు మాట్లాడారు. ఒక ఆయనేమో అరవై మూడు లక్షల మందికి వచ్చిందంటారు, ఇంకొక ఆయనేమో యాభై ఏడు లక్షల మందికి వచ్చిందంటారు. ముందర మీరు క్లారిటీ తెచ్చుకోండి ఎంతమందికి వచ్చింది. మీకే క్లారిటీ లేదు. మీ పార్టీలో ఇద్దరు సభ్యులు మాట్లాడితే ఒక్కొక్కరు ఒక నంబర్ చెప్తారు, నెంబర్ వన్. నెంబర్ టూ, అరవై మూడు లక్షల మందికి మీరు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎందుకు డిలే చేశారు? నేను ఆ రోజే చెప్పాను అధ్యక్ష, పిల్లలు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అపార్ ఐడి ద్వారా ఏ పాఠశాలలో జాయిన్ అయ్యారో మాకు తెలుస్తుంది, అది అయిన వెంటనే మేము డబ్బులు ఇస్తాం. సేమ్ థింగ్ టెన్త్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఆ ట్రాన్సిషన్లో అక్కడ చేరిన తర్వాత మేము వెరిఫై చేసుకుని డబ్బులు ఇస్తాం అధ్యక్ష. మేము కట్టుబడి ఉన్నాం. ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే అధ్యక్ష చాలా ట్రాన్స్పరెంట్గా వాట్సాప్ ద్వారా హాయిగా వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు. ఒకవేళ రాకపోతే ఏ కారణాల వల్ల వాళ్ళకి రాలేదో కూడా చెప్తా అధ్యక్ష. అక్కడ రిడ్రెసల్ మెకానిజం కూడా వాళ్ళ ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాట్సాప్ ద్వారానే కమ్యూనికేట్ చేసుకోవచ్చు అధ్యక్ష. మన మిత్రాన్ని కూడా మేము పెట్టాం. రెండోది, ఇజ్రా ఇజ్రాయెల్ గారు మాట్లాడుతూ మూడు వందల యూనిట్లు కరెంటు యాప్కాస్లో పనిచేసిన వారికి, అట్లా భూమి ఉన్న వారికి మీరు ఇవ్వట్లేదు అన్నారు. ఎవరు పెట్టారు అధ్యక్ష ఈ రూల్స్ అని? మీరే పెట్టారు.
Please please
ఎవరు పెట్టారు ఈ రూల్స్ సార్? రూల్స్ పెట్టింది ఎవరు సార్? మీరే పెట్టారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఈ రూల్స్, ఆయన రూల్స్ పెట్టారు. We are following it. కాదని చెప్పండి మీరు. మీరు ఒకటి మీరు మళ్ళీ ఇప్పుడు మాట మార్చుతారు సార్. ఇదే సార్ ప్రశ్న ప్రశ్న వేయించుకుని ఇరుక్కుంటా ఉంటే ఇదే అంటారు.
please please please.
ఇప్పుడు నేను సూటిగా వాళ్ళకి సమాధానం చెప్తున్నా. మూడు వందల యూనిట్లు పెట్టింది ఎవరు? మీరు. ఆప్కోస్కి రాకుండా చేసింది ఎవరు? మీరు. భూ భూమి ఇంత ఉంటే ఇవ్వకూడదని రూల్ పెట్టింది ఎవరు? మీరు. తిప్పి మమ్మల్ని అడుగుతారు చాలా మంది మంది అధ్యక్ష. రూల్స్ మీరు పెడతారు, గైడ్ లైన్స్ మీరు ఫ్రేమ్ చేస్తారు. కనీసం అంత లేకపోతే ఎల్ఓపి గారు వెళ్ళండి, పాఠాలు చెప్పించుకోండి. ఎల్ఓపి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇది చాలా క్లియర్గా వచ్చింది అధ్యక్ష. రెండోది అధ్యక్ష, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే కానీ నంబర్స్ చెప్పారు అధ్యక్ష. ప్రాసెస్ ఫాలో అయ్యాం, అర్హులందరికీ మేము ఇస్తున్నాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. రెండు, కొంతమంది పిల్లలకి తొమ్మిది వేలే పడిందని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష అక్కడ ఏంటంటే అధ్యక్ష, మన ఎస్సీ విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది అధ్యక్ష. ఆ రెండు జోడించి ఆ డబ్బులు వేస్తాం అధ్యక్ష. సో మన వాటా అంటే ఆంధ్ర రాష్ట్ర వాటా మేము వేసాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అధ్యక్ష. దానివల్ల కొంచెం టైం డిఫరెన్స్ అనేది ఉంది అధ్యక్ష, ఇది వాస్తవం. About thirty to forty five days time difference ఉంది అధ్యక్ష. అంతేగాని పిల్లలకి మేము డబ్బులు వేసేది ఎలాంటి సందేహం లేదు, అర్హులందరికీ డబ్బులు ఇస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష రమేష్ గారు మాట్లాడుతూ నెలకి పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారంటున్నారు అధ్యక్ష. ఇచ్చింది సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు అధ్యక్ష. అది కూడా మళ్ళీ చివరి సంవత్సరంలో ఇంకొక ఐదు వందలు తగ్గించారు అధ్యక్ష. ఇచ్చింది నాలుగు సంవత్సరాలు అధ్యక్ష. మేము కట్టుబడి ఉన్న కార్యక్రమానికి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం తల్లికి వందనం ఎంతమంది అర్హులు ఉన్నా అంతమంది అర్హులకి ఇస్తాం అధ్యక్ష. ఇజ్రాయెల్ గారు మాట్లాడుతూ రేషన్ కార్డు లేకపోతే మీరు ఇవ్వట్లేదు అంటారు అధ్యక్ష. ఎట్లా ఇవ్వాలి అధ్యక్ష? అడిగేదానికి కూడా ఉండాలి.
ఏదో బేసిస్ ఉంటుంది అధ్యక్ష. ప్రభుత్వం ఒక కార్యక్రమం చేయాలంటే బేసిస్ ఉంటుంది. రేషన్ కార్డు లేదంటున్నారు. ఎస్, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన రేషన్ కార్డులు కూడా ఇచ్చాం అధ్యక్ష. కొత్త కార్డులు డిజైన్ చేసాం. ఏ రాజకీయ నాయకుడు ఫోటో కూడా లేదు అధ్యక్ష. ఆ రేషన్ కార్డులో డిజిటల్ స్మార్ట్ కార్డు ఇచ్చాం. నీట్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లోగో పెట్టాం. పెట్టి కార్డు ఇస్తున్నాం. కార్డు వచ్చిన తర్వాత అర్హులు ఎవరు ఉంటే మిస్ అయి ఉంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం వర్తించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష.
సార్ ఇంకో.